నమస్తే అండి. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఒకసారి. ఓకే, ఈరోజు రెసిపీ వచ్చేసి coconut barfi అండి. ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను మీకు. వీడియో ఎండింగ్ వరకు చూడండి. నేను ఒక కోకోనట్ తీసుకున్నాను. అది కొట్టేసి లోపల కొబ్బరి మొత్తం తీసి అలా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసేసాను. ఆ పీసులు మొత్తం మిక్సీ జార్లో వేసేసుకుని ఒక్కసారి మిక్సీ పట్టేసుకుని ఒక గ్లాస్ పాలు తీసుకున్నాము. కాచి చల్లార్చిన పచ్చి పాలైనా మనం కొబ్బరి ఫస్ట్ మిక్సీ పట్టేసుకున్నాం కదా, బాగా మెత్తగా అయిపోయింది చూసారు కదా. సో మనకి ఏంటంటే ఒక గ్లాస్ పాలు తీసుకున్నాం, కానీ హాఫ్ గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది కొబ్బరిలో. హాఫ్ గ్లాస్ పాలు పోసుకుని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఓకే, బండిల్ పెట్టేసుకున్నాను నేను, ఎంటీ బండిల్. అసలు నెయ్యి కానీ ఏం యాడ్ చేయక్కర్లేదు. మనం మిక్సీ పట్టాం కదా కొబ్బరి ముక్కల్ని, ఆ మిక్సీ పట్టింది పాలు పోసాం కదా, పాలు పోసి మళ్ళీ మిక్సీ పట్టుకున్నాం కదా, అది మొత్తం దీనిలో యాడ్ చేసేయాలి బండిల్లో. తర్వాత కాసేపు సిమ్లో పెట్టి తిప్పుతూ ఉంటే కొంచెం డ్రై అవుతుంది. అయ్యాక ఫస్ట్ ఒక హాఫ్ గ్లాస్ పోసుకున్నాం కదా మిల్క్, మళ్ళీ ఇంకో హాఫ్ గ్లాస్ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి దీనిలో. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇట్లా తిప్పుతూ ఉండాలి. చూసారుగా మళ్ళీ డ్రై అయింది కొబ్బరి మొత్తం, పాలు కూడా ఇంకిపోయినాయి. అప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ పడుతుంది, షుగర్ వేసేసుకోవాలి. ఆ షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయింది చూసారు కదా, షుగర్ మొత్తం కరిగిపోయి దగ్గరికి వచ్చేస్తుంది కొబ్బరి మొత్తం అలా బండిల్ కంటకుండా. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని మనం నెయ్యి కొంచెం వేసేసుకుని ఆ నెయ్యి మొత్తం ప్లేట్లో స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని కొబ్బరిలో మొత్తం డ్రై అయిపోయింది కదా కొబ్బరి మొత్తం, షుగర్ అది డ్రై అయిపోయింది కదా, ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. అలా మొత్తం ఈక్వల్గా కలిపేసుకోవాలి. నెయ్యి వేసాం కదా, చూసారా అసలు బండిల్ కంటట్లేదు, మొత్తం సపరేట్ అయిపోయింది కొబ్బరి మొత్తం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి ఏ వీడియో అయినా సరే. ఆ కొబ్బరి మొత్తం ఫ్రై అయిపోయాక సపరేట్ అయిపోతుంది చూసారు కదా. నెయ్యి వేసుకున్నా కూడా మనం ఇందాక ప్లేట్లో నెయ్యి వేసుకున్నాం కదా ఒక స్పూన్, అది మొత్తం స్ప్రెడ్ చేస్తాం కదా ప్లేట్లో. ఇప్పుడు ఆ కొబ్బరి మొత్తం ప్లేట్లో పెట్టేసుకోవాలి ఈక్వల్గా. నెయ్యి రాసాం కదా మనం, అదేంటంటే పైకి పీసెస్ కట్ చేసుకున్నప్పుడైనా సరే నీట్గా వచ్చేస్తాయి అనమాట పీసెస్. ప్లేట్లో అలా పెట్టేసుకున్నాక అది చల్లారిపోవాలి. చల్లారిపోయాక మనం పీసెస్ కట్ చేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడైనా మనం షేప్స్ కట్ చే పెట్టేసుకుంటే తర్వాత తీసుకోవచ్చు ప్లేట్లోంచి, కానీ చల్లారాకే బాగుంటుంది పీసెస్ కట్ చేసుకోవడానికి. చూసారు కదా, అట్లా మనకి ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్స్ అలా కట్ చేసుకోవచ్చు. అయితే వేడిగా ఉన్నప్పుడు కట్ చేశాను, జస్ట్ షేప్స్ పెట్టేసి వదిలేసాను. చల్లారాక ఇలా వచ్చేసినాయి. ఓకే, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.